ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ అయిపోద్ది, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇంక నేను మార్నింగు లేచేసి ఇదిగో మంచిగా తలస్నానం చేసేసి, ఫ్రైడే కదా ఈరోజు, తలస్నానం చేసేసి ఇంకా పూజ చేసేసుకున్నాను. ఇల్లు గిల్లు అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ ఈరోజు ఫుల్ నేను సాయి ముగ్గులు వేసేసాము, ఫుల్గా ముగ్గులు వేసేసాము ఈరోజు. సాయి అక్కడ ఇక్కడ అని చెప్తా అన్ని ముగ్గులు వేయించేసేసింది నా చేత. ఇంకా గిన్నెలన్నీ తోమేశాను, బట్టలుంటే నానబెట్టేశాను. ఈరోజు నాకు బట్టలు ఉతికే పని ఉంది. మళ్ళీ బట్టలు అంటేనే నాకు ఏదోలాగుందిలే. నిన్నంతా జలుబు, మధ్యాహ్నం అన్నం కూడా వండలా నేను, అట్లాగే పడుకున్నా. సాయంత్రం అన్నం ఉండే, మునక్కాయ పులుసు చేసుకొని అన్నము 5:30 అప్పుడు అన్నం తిన్నా నేను. ఇంక మనకి ఇంట్లో ఎవరు లేకపోయా చేసి పెట్టేవాళ్ళు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయేసినారు. ఇంక నేను సాయంత్రం 4, 4:30కి అన్నం వండి 5:30కి తిని అప్పుడు కొంచెం ఉదయం టాంచి ఉదయం టిఫిన్ తినిందే నేను. నిన్న పొద్దున ఇడ్లీ చేసినాను కదా, ఈ మధ్య ఇడ్లీలు చేస్తున్నా కదా ఇంట్లో, అట్టా నేను పొద్దున కూడా నేను ఇడ్లీ చేసా. సరే అని చెప్పేసి అదే తినేసి అట్లా పడుకున్నా. మధ్యాహ్నం ఏం తినలే, ఇంక సాయంత్రం తిన్నా వండుకొని. మనకి ఇంకా బాగాలేదంటే వచ్చి చేసేవాళ్ళు పెట్టేవాళ్ళు ఎవరు లేరు. అందుకే నేనే సాయంత్రానికి కొంచెం తగ్గి అప్పుడు లేచి వండుకున్నాను. శివ వచ్చిన తర్వాత ట్యాబ్లెట్లు తీసుకొచ్చారు. అంటే షాప్ కూడా లేదు నిన్న మధ్యాహ్నం అసలు ఇక్కడ. నేను అప్పటికప్పుడు తెచ్చుకొని ట్యాబ్లెట్ వేసుకుంటా ఉంటాను. ఇక్కడే మందుల షాప్ కింద ఉంది కదా, తెచ్చుకొని వేసుకుంటా ఉంటా. సరే అని చెప్పేసి శివ వస్తే ట్యాబ్లెట్ తెచ్చుకొని అప్పుడు వేసుకొని ఒక గంటకి తగ్గింది. నిన్నంతా చలి, తలనొప్పి, జ్వరం, ఒక్కోటేసేసి తల గుడ్డ కట్టేసి దుప్పట కప్పేసుకొని బా ఎట్లో ఉండింది అసలు నిన్న నాకు. ఇంకా ట్యాబ్లెట్ వేసుకుంటే కంపల్సరీ నాకు తెల్లారి బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు మీతో నేను మాట్లాడుతున్నా గలగల. అది హెల్త్ కొంచెం బాగలేకపోయినా కూడా మనం అసలు తిరగలేం అంతే. ఏది వచ్చినా సరే కష్టం. నేను చూడు ఈరోజు మీతో చాలా మాట్లాడేసాను కదా అమ్మా, ఇంకే అన్నం వండేసుకోవాలి వెళ్ళి. ఈరోజు పూజ చేసాం, ప్రసాదం బెల్లం పెట్టా దేవుడికి. ప్రసాదం రోజు ఒక బెల్లం మొక్క పెడతా. ఈరోజు ఇంట్లో పిల్లకాయలు లేరు కదా, శివ ఏమో క్రికెట్కి వెళ్ళాడు, సాయి ఏమో రోడ్లో ఆడుకుంటా ఉంది, అందుకని నేనే తినేస్తున్నా.
నేను ఆడ కనిపించలేదా? రోజు బెల్లం అట్లా పెట్టేస్తా దేవుడికి. కాయలేమో ఎప్పుడైనా మేము తెచ్చుకున్నప్పుడు 2 రోజులు ఎత్తిపెట్టి అప్పుడు పెడతా. ఈ మధ్య చెట్టు బాగా వస్తుంది, నీళ్ళు పోస్తున్నా, నైట్ టైం పోస్తున్నా, మళ్ళీ పొద్దున ఇట్లా కడిగి ఇట్లా నీళ్ళు పోసేస్తున్నా. బాగా వచ్చింది చెట్లు, చాలా గ్రీన్గా ఉంది చెట్టు, పచ్చగా చూడు ఎంత బాగుందో. కొంచెం పైకి వెళ్ళిచ్చిన, అన్నీ కింద పడిపోయి ఉంటే పైకి తిప్పేసా. ఇంకా ఇట్లా బయట అక్కడేం ఆకులు లేవు, ఇదంతా మళ్ళీ ఆకులు ఉన్నాయి. అబ్బా తీయగా ఉంది. అసలే మనకు పళ్ళు పుచ్చి పళ్ళు ఉన్నాయి. ఒక పన్ను నేను చూపించుకొని కూడా రూట్ కెనాల్ చేయాలి, డేట్ కూడా చెప్పారు రమ్మని. అప్పుడు నేను ఎంజీ మాల్కి పనికి వెళ్తున్నా, పలానా డేట్లో రావాలని చెప్పేసి చెక్ చేసి అన్నీ చేసి ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చాను. సరే అని చెప్పేసి మళ్ళీ పన్ను రూట్ కెనాల్ చేయించుకుందాం అనేసి ఇంకా అట్లా పోవాలి అంటే ఇప్పుడు నేను ముందు రోజు పోయాను, అట్లా డేట్ చెప్పారు 5వ తేదీ అట్లా రావాలని. అప్పుడు పనికి పోతున్నప్పుడు తీయగా నేనేమో పనికి పోతా ఇంక సరే అని చెప్పి ఈయన కూడా డబ్బులు లేవని చెప్పేసిన తీసుకెళ్ళాల. చెక్ చేయించుకొని చేయించుకున్నా. ఏదో ఎన్ని రోజులు పన్ను నొప్పి వచ్చిన తర్వాత కొద్ది రోజులకి చూపించుకున్నా, మళ్ళీ డబ్బులు లేవని చెప్పి తీసుకెళ్ళలేదు. అప్పుడప్పుడు పన్ను నొప్పి వస్తుంది. మా వాడు ఎక్కువ ముందే రూట్ కెనాల్ చేయించుకోవచ్చు కదమ్మా, ఎందుకు అట్లాగా ఉంటుంది అంటే నొప్పి వచ్చినప్పుడు ఈ మధ్య చిట్కా ఏం చేస్తున్నా, మిరియాలు ఉప్పు మొగ్గ ఉంటుంది కదా, ఆ మొగ్గ మెత్తగా నూరి పన్నుకి పుచ్చి పండులో పెట్టేస్తున్నా. ఇట్లా నొప్పి వచ్చి జువ్వు అని నాకు పన్ను నొప్పి వచ్చేసేసి ఆ పొడిని పన్నులోకి నొక్కి పెట్టేసి ఒక రోజులో ఒక 2-3 సార్లు చేస్తున్నా, పని చేస్తుంది, కొంచెం బాగుంటుంది. అట్టా వచ్చినప్పుడల్లా హాస్పిటల్కి అర్జెంట్లుగా వెళ్ళకుండా ఇంట్లోనే నొప్పికి బాధపడకుండా పుచ్చి పన్నులో అట్లాగా ఏమైనా నేనే మర్చిపోతా. నాకు అసలు గబక్కని చెప్పేదానికి కూడా నోరు తిరగదు.
చూడు, ఆ మిరియాలు, మొగ్గ, ఉప్పు నువ్వు మెత్తగా నూరి కొంచెం పండుగ పెట్టేస్తే భలే పని చేస్తుంది. ఎవరైనా పుచ్చి పండు ఉంటే ట్రై చేయండి, అట్లా తగ్గిపోద్ది. నేను ట్రై చేసి ఇన్ని రోజులు పెట్టుకొని ఉన్నాను, చాలా రోజులు అయింది. నేను ఒక చూపించుకొని డాక్టర్ కూడా రమ్మని చెప్పి కూడా అప్పుడైతే నాకు నొప్పికి చిగురు నుంచి రక్తం కూడా వచ్చింది. అందుకని హైదరాబాద్ ఇంకా హాస్పిటల్కి చూపించుకున్నాం. రూట్ కెనాల్ అన్నారు, సరేనని చెప్పి డబ్బులు లేవు ఆగిపోయాను. ఇప్పుడు ఆ చిట్కా చేస్తున్నాను నేను, పని చేస్తుంది. మీరు కూడా పని చేసేసేయండి. అంటే కొంచెం కొంచెం నొప్పి వచ్చినప్పుడు హాస్పిటల్కి పరుగులు తీయకుండా కొంచెం అది ఆ పని చేయండి మీరు. నొప్పి ఉన్నప్పుడు అంటే ఇప్పుడు నైట్ టైం ఉన్నట్టు నొప్పి వచ్చేసింది, లేదా మనకు డబ్బులు లేవు నొప్పి వచ్చేసింది, అట్టాగే ఇట్టాగే పెట్టుకొని మనము ఇంట్లో తిరుగుతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం కదా. అట్ట కాకుండా ఆ చిట్కా చేసేసేయండి, వెంటనే తగ్గిపోద్ది. సరేనా? ఇప్పుడైతే నేను వెళ్ళేసి వంట చేసేసుకుంటా. చాలా మాట్లాడేసా మీతో. ఫ్రెండ్స్, నేను టమోటా వాడుస్తూ ఉన్నాను. ఇవి పచ్చిమిరపకాయ ఇవన్నీ వేపి పెట్టేసా పచ్చడికి, వేపేస్తున్నా. ఆ బియ్యం ఏమో కడిగి పెట్టున్నాను, నానబెట్టున్నాను. ఈ పచ్చడి అయ్యాలకి, పచ్చడి అయిపోయిన తర్వాత అన్నం పెట్టేస్తాను. అన్నం అయ్యాలకి తాలింపు చేసేస్తా. ఈరోజు కాకరకాయ తాలింపు. కొన్ని పండి ఉంటే ఫ్రీగా వేసేసాడు. ఈ పండి అన్నీ ఫ్రీగా వేసాడు. ఇవి కొన్నాను, ఇవేమో ఫ్రీగా వేసేసాడు. ఇంకా దీంట్లో తాలింపు కారం మిక్సీకి వేసి పెట్టాను. అన్నం చేసేసా, పచ్చడి చేసేసా, ఇంకా తాలింపు చేస్తున్నా. మూత వేస్తా, బాగా మగ్గిపోద్ది. నా తాలింపు అయిపో వస్తుంది. నాకైతే నోరు ఊరుతుంది, ఆకలి వేసేస్తుంది ఇప్పుడే. నేను అన్నం కూడా చల్లారేసేస్తున్నాను. నేను శివ సాయి మళ్ళీ తింటారు, నేనైతే ఇప్పుడు తినేస్తాను. నాకు నోరు కారకారంగా తినాలని ఉంది. ఇంక దీంట్లో కారం వేసేస్తా.
స్పూన్తో ఇప్పుడు వేయలేనులే, జస్ట్ నాకు కొంచెం కారం ఎక్కువ ఉండాలి తాలింపులో, అది శనగల పొడి కదా, అంతే చాలు చాలు. అబ్బా కాలుతుంది గంటే, భలే ఉంటుంది తాలింపు వేసుకుంటే. నేను తినేస్తా తాలింపు, పొండి అయినా పచ్చి అయినా యాకపోయినా పచ్చిగా ఉన్నా తినేస్తా. పొండి అయ్యి వేసుకుంటా. సాయి తిండగానే తాలింపు శివ తినేస్తాడు అంతే. ఇంకా మూత పెట్టేసి ఆపేసా గ్యాస్ కూడా, లైట్ ఆపేసా. ఇప్పుడు తింటాను నేను. రోజు ముగ్గురు తినేది చూస్తుంటారు కదా, ఈరోజు నేను ఒక్కదాన్నే తింటున్నాను. ఇంక శివ వచ్చి తింటాడు మధ్యాహ్నం, ఇంకా అమ్మ ఇంకా ఆడుకొని పోయింది. వాళ్ళిద్దరు వచ్చి తింటారు, ఎవరి పాటుకు వాళ్ళు వేసుకుని తింటారు. ఇంక నేను తినేస్తా. ఒక కారు ముందు పచ్చడి రోజు ముగ్గురేం కూర్చొని తింటుంటాం కదా, బోరు కొడుతుంటుంది మీకు కూడా. టైం ఎంత ఇప్పుడు? 11:30. నేను తినేస్తున్నా. కారం తగిలి తెక్కులు పోతాయి. టీవీ చూసుకుంటా పడుకుంటాను. వచ్చి ఆకలి వేసిన వాళ్ళకి అన్నం వేసుకుని తింటారు. గుడ్డలు నానబెట్టేస్తున్నాను కదా, ఇప్పుడు ఉతకలేను నేను. నాకు ఆ గుడ్డల కాడికి పోవాలంటే ఇంట్రెస్ట్ ఉండదు. ఉతకాలనిపించినప్పుడు ఉతకతా. ఫ్రెండ్స్ 10 రూపాయల పాల ప్యాకెట్ చూడు ఎన్ని పాలు చేశానో నేను. ఈ పాలు ఇప్పుడు ముగ్గురు తాగాలి.
51 za 56, 52 za 30, 53 za 46, 54 za 50, 55 za 46.
ఈ మధ్య చక్కెర ఎక్కువ పడిపోతుంది.
సాయి ఈ మధ్య టీచర్ బాగా కొడుతుందంట, అందుకని ఎక్కాలు నేర్చుకొని రమ్మనింది. అందుకని కూర్చొని చూడు చదువుతా ఉంది. నన్ను అడుగుతుంది చెప్పించుకో చెప్పించుకొని. కాఫీ తాగని చెప్పించుకుంటానని చెప్తున్నా.
51
చెప్పు,
అరే నేర్చుకుంటా, నేర్చుకోతా,
నేర్చుకుంటా. అదే చెప్తా కదా ముందా. కాఫీ పొడి సరిపోద్దా?
నేర్చుకోవాలి కదా. 51
నాకు కావాలి ముందు కాఫీ పొడి, ఎవరికి లేకపోయినా ముందు నాకు కావాలి.
52 30, 53 45, 54 50, 55 65, 56 90, 57 105, 57 57 105, 58 106.
వీళ్ళకి లేకపోతే మళ్ళీ ఈరోజు కాఫీ పొడి. నా కాఫీ పొడి లేకపోతే నేను తాగలేను అసలు.
9.
నా కాఫీ రెడీ. నీకు లైట్గా వేస్తున్నా, నువ్వు కదిలి కాకుండా కాఫీ పొడి ఉన్న పాలు కూడా పోతాయి ఒక్కరోని. నువ్వు ఇంగలే అంతే. అబ్బా కుళ్ళు చేష్టాలు చేస్తా అంతే. లైట్గా కాఫీ పొడి వేసా మీకు.
లాగుంది, బూత్ లాగుంది. అడిగించుకో,
అడిగించుకుంటా ఉండు, పక్క పోవద్దు, దొలిపోతాయి.
మర్చిపోయా. అది దులిపడుంది.
ఇటు
ఎట్లా రాదా?
నువ్వు చెప్తా ఉండు.
50, 50 1 15, 52 30, 53
రేపు పొద్దున అయిపోద్దేమో ఈమె 15వ ఎక్కని చెప్పి వాళ్ళకి పట్టుకో. కాఫీ ప్రశాంతంగా ముందు కాఫీ తాగి అప్పుడు చెప్పించుకుంటా, కానీ కాఫీ తాగదు నేను ఆడ కూర్చుంటా.
నువ్వు కూర్చుండే
నేను తాగేసి అప్పుడమ్మ అవి తాగుపో.
మళ్ళీ
ఫ్రెండ్స్, శివ చదువుడు శివని అడిగించుకోరా అడిగించుకోరా అని శివ వెనక తిరుగుతా ఉంది. వాడేమన్నా మళ్ళీ నువ్వే నేర్చుకోని చెప్పుకోపోతున్నాడు.
అడిగించుకో,
ఒకసారి అంటే చెప్పాలంటే ఈ చెప్పించుకోలేవా?
అడిగించుకో,
అడిగించుకంటారా?
అడిగించుకో.
ఒకసారి అంటే తెప్పించుకోలేవా?
51 15, 52 30, 53
అయిపోయింది.
ఇంకా ఉన్నదిరా. నేను వరకు
అందుకే నాకు చెప్పకు,
50, 50, 52, 30, 53, 40, 5, 54 16,
నాకు చెప్పకు, ఓ నాకు చెప్పకు.
ఓరే ఇంతసేపు తిరిగే బదులు ఒకసారి చెప్పించుకుంటే సరిపోద్ది కదా.
55 17, 55 15, 52 30, 53, 53 45, 56 16, 55 55 చెప్పు చెప్పు 75, 56 19, 15, 57 1 0 1 0 1 05, 50,
సరే చెప్పు. అందుకు నేను చెప్పించుకుంది.
అయిపోయింది, ఆగు ఆగు ఆగు, వచ్చేస్తుంది.
58 120,
చెప్పు
ఆగు ఆగు, వచ్చేస్తుంది ఆగు.
59 130, 135, 50 10 చెప్పులా 50 10 150,
చెప్పు.
150 ఏందా?
నేను అందుకే నువ్వే చెప్పించుకుంది.
150,
వాయ్ ఏందా 50 10 జా 150 150, 150 కదా, 150.
150. అవును, 150
మరి 150 అంటున్నావా?
అది చెప్పా.